హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వర్క్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే శారీ చూపించేస్తాను. శారీ వచ్చేసి ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. అండ్ శారీ మొత్తం కూడా గోల్డ్ టిష్యూ అండి. మనకి బార్డర్ అండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ మొత్తం కూడా ఇలాగా బూటీస్ వస్తాయి అనమాట, స్మాల్ బూటీస్. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు వచ్చింది. ఇది వచ్చేసి మనకి బార్డర్ అండి. ఇది వచ్చేసి పైన బార్డర్ అనమాట. కింద బార్డర్ వచ్చేసి మనకి కుశలపాడు బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి 10 ఇంచ్ బార్డర్ అండి. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది అనమాట. శారీ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఈ శారీకి మనం వర్క్ ఎలా వేసామనేది చూద్దాము. ఇప్పుడు శారీలో మనకి ఆప్షన్స్ ఏమున్నాయండి కలర్స్. శారీలో వచ్చేసి మనకి ఇది వచ్చేసి mustard yellow colour and gold tissue sari కదా, and bottle green colour border వచ్చేసింది. ఇంకా వేరే కలర్స్ అంటూ ఏమీ లేవన్నమాట, ఎక్స్ట్రా కలర్స్. నేను ఎలా డిజైన్ చేశాను, వీటితోనే డిజైన్ అనేది ఎలా చేశాను, మంచి లుక్ అనేది ఎలా వచ్చిందని చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ అండి, పార్ట్ అండి. రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఫ్లవర్ బంచ్ అనేది ఉంటుంది. చూడండి ఫినిషింగ్ చూడండి ఒకసారి. మన దగ్గర అంతకుముందు ఉషా 550 కదండి, ఇప్పుడు వచ్చేసి 12 needle machine Mars double head అనమాట. 24 నీడిల్స్ అయితే మనం వర్క్ వేస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట. మనకి స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు అండి. మన దగ్గర ఉన్న ప్రైజ్లో స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు. వర్క్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను ఏమి ఇచ్చానండి కలర్స్ వచ్చేసి శారీ కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో ఇచ్చాను. గోల్డ్ జరీ ఉందని చెప్పాను కదండి, గోల్డ్ జరీ ఇచ్చాను. షేడింగ్ వచ్చేసరికి నేను మళ్ళీ బార్డర్ అండ్ పళ్ళు అదేనండి బాటిల్ గ్రీన్ కలర్ అయితే షేడింగ్ ఇచ్చాను అనమాట. ఈ 3 కలర్స్తో ఈ వర్క్ అనేది ఇంత అందంగా తీసుకొచ్చాము. కుందన్స్ వచ్చేసి నేను ఎప్పుడు చెప్తూ ఉంటానండి, ఫస్ట్ నుంచి మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసింది, సిల్వర్ కలర్ కుందనే ఎక్కువగా అంటిస్తామన్నమాట. ఎందుకంటే ఇది స్టిక్ చేసిన టైంలో మనకి షేడ్ అనేది కుందన్స్ వచ్చేసరికి మనం ఫస్ట్ నుంచి మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసిద్దండి, సిల్వర్ కలర్ కుందనే ఎక్కువగా స్టిక్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఇది మంచి షైనీగా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి, త్వరగా పోదనమాట. ఇంతకంటే క్వాలిటీ కుందన్స్ కూడా ఉన్నాయి, అవి అంటే కొంచెం షైనింగ్ తక్కువ ఉంటుంది అండ్ బేస్ అనేది కరెక్ట్గా ఉండదు అనమాట. కుందన్ అనేది కరెక్ట్గా కూర్చోదండి గమ్ము పెట్టిన టైంలో. ఆ కుందన్స్ కూడా కొన్ని రోజులు వాడానండి. ఆ కుందన్స్ కూడా కొన్ని రోజులు స్టిక్ చేశానండి, కానీ టైమింగ్ ఎక్కువ తీసుకుందనమాట. అసలు ఇవి అంటించడమే చాలా హార్డ్ వర్క్ అనుకోండి, అన్నిటికన్నా కూడా ఇది హార్డ్ వర్క్ అనమాట. కుందన్స్ స్టిక్ చేయటం అను థ్రెడ్ కటింగ్. థ్రెడ్ కటింగ్ కూడా ఏముంది, జస్ట్ సిజర్తో ఇలా అంటే సరిపోయేది కదా అనుకోవచ్చు. ఆ టైంలో వర్క్ కట్ అయితే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ, నాదే కదా. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. మీకు ఇది వచ్చేసి హ్యాండ్ ఫినిషింగ్ చూడండి ఒకసారి. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వర్కులు మీరు చూసారు కదండి. ఇలాంటి మంచి మంచి వర్కులు మీరు కనుక మన దగ్గర వేయించుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ఇస్తానండి. వాట్సాప్లో హాయ్ పెట్టి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే పాత వీడియోస్ చూసి మన వీడియోస్ నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే పాత వీడియోస్ కూడా ఉంటాయండి. ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీతో బోల్డ్ అని మాట్లాడాలండి. నేను మాట్లాడాల్సినవన్నీ కూడా వాస్తవాలే అనమాట. కానీ ఎదుటి వాళ్ళు రిసీవ్ చేసుకునే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారనేది ఒకటి ఆలోచించి నేను మీతో చాలా షేర్ చేసుకోలేకపోతున్నాను. కానీ ఉషా 550 అయితే సేల్కి అయితే పెట్టామండి. మీలో ఎవరికైనా అవసరం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్కి అయితే హాయ్ పెట్టండి, మాట్లాడుకుందాం. ఉషా 550 అయితే సేల్కి అయితే పెట్టాం. వీడియో తీసి ఒక రోజు చేస్తానండి ఆ మిషన్ గురించి కూడా. ఫోటో అయితే నేను మీకు